హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. చాలామంది అంటుంటారు కదా, ఎంత నమ్మాను నేను, ఎంత నమ్మక ద్రోహం చేశారేంటి నాకు అని కుమిలిపోకండి. ఎందుకంటే అది మీకు పరీక్ష మాత్రమే. మీరు ఒకసారి మోసపోయారు, మళ్ళీ నమ్మారనుకోండి, అది మీ తప్పు. నేను ఎంత మంచిగా నమ్మానండి, నాకే నమ్మక ద్రోహం చేశాడు అని అనగానే మళ్ళీ ఇంకొకళ్ళని నమ్ముతారు. నువ్వు ఒకరి దగ్గర మోసపోయి ఇంకొకళ్ళని నమ్మి, వాళ్ళ దగ్గర మోసపోయి ఇంకొకళ్ళని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు తప్పు మోసం చేసిన వాళ్ళది కాదు, నీది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళని నమ్మడమే నీ తప్పు, అంతే కదా. నమ్మక ద్రోహం చేశాడేందిరా రామచంద్ర అని బాధపడకుండగా నువ్వు ఒకసారి మోసపోయావు, అప్పటితో ఆపేసి నువ్వు మళ్ళీ ఇంకొకళ్ళని నమ్మకుండగా ఒక కన్నేసి ఉంచాలి. అప్పుడే నువ్వు మోసపోవడం ఆగిపోతుంది, అంతే కదా. ఇక్కడ మోసపోయాను అనుకునే లోపు ఇంకొకళ్ళని నమ్మేస్తారు, వాడు కూడా మోసం చేస్తాడు. ఇక్కడ ఏంటంటే అంటారు మళ్ళీ మోసపోయిన వాళ్ళు, అయ్యో నేను ఒకళ్ళ దగ్గర మోసపోయాను, వీడిని నమ్మితే వీడు కూడా నన్ను మోసం చేశాడు, నేను మెతక ఉన్నాను కాబట్టి నన్ను అందరూ మోసం చేస్తున్నారు అని అంటారు. ఎవడు మెతక ఉండమంటాడు? నువ్వు మెతకగా ఉన్నంతసేపు నిన్ను ఎవడో ఒకడు మోసం చేస్తూనే ఉంటాడు. మెతకగా ఉండడం నీ తప్పు కదా. ప్రతి ఒక్కళ్ళని నమ్మి మోసపోవడం నీ తప్పు. మోసం చేయడం కలియుగంలో సహజమైపోయింది. మోసపోవడంలో నువ్వు జాగ్రత్త పడాలి, అంతే కదా. మళ్ళీ ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి, మంచితనం వేరు, మెతకతనం వేరు. మంచితనం అంటే వాడు ఎవ్వరిని తడవడు, ఎవరిని పల్లెత్తి కూడా మాట్లాడడు. మంచితనం ఉన్న వాళ్ళు ఎవరిని ఒక మాట అనరు. మెతకతనం ఉన్న వాళ్ళు నువ్వు మోసపోతే ఎవరికొచ్చిన లాభం, ఎవరికొచ్చిన నష్టం, అది నీ తప్పు. ఎవడు మెతకగా ఉండమంటాడు? జవాబు ఇవ్వాల్సిన టైంలోనే జవాబు ఇవ్వాలి, మూతి పగిలిపోయేటట్లు జవాబు ఇవ్వాలి. అప్పుడే నువ్వు మోసపోవడం ఆగిపోతుంది, అంతే కదా. సో అంటారు మంచితనంతో వదిలేస్తే వాడు చేతగానోడు అని అంటారు. చేతగాడోడు అని అనుకోకండి. ఆ మంచితనాన్ని పక్కన పెడితే వాడి విశ్వరూపం ఏంటో పడుతుంది మీకు. చాలామంది ఇది తెలియక అడ్వర్టైజ్గా తీసుకొని మంచితనాన్ని వాళ్ళ అవకాశంగా తీసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాగేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేసేస్తుంటారు. సో ఒక్కసారి మంచితనాన్ని పక్కన పెట్టేస్తే వాళ్ళ నిజ స్వరూపం ఏంటో బయట పెడితే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ స్వరూపం. సో ఎవరైనా సరే మంచితనంగా ఉండే వాళ్ళను గెలకకండి.
ఆ మంచితనాన్ని పక్కన పడేస్తే ఆ వచ్చే రిజల్ట్ ఏందో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మెతకతనం అనే వాళ్ళ గురించి ఇంకో విషయం చెప్తాను. మెతకగా ఉండాలని ఎవ్వడు చెప్పడు. ఒక్కసారి నువ్వు ఒకరిని నమ్మావు అంటే, వాళ్ళు నిన్ను మోసం చేశారు అంటే ఇంకోసారి ఇంకొకళ్ళని నమ్మడం మానేయండి ఫస్ట్. అప్పుడే నువ్వు మోసపోవడం ఆగిపోతుంది. అప్పటికప్పుడే నీకు నచ్చలేదు, నీకు ఆ పని నచ్చలేదు, ఆ వ్యక్తి నచ్చలేదు అంటే అక్కడే జవాబిచ్చేయండి. మెతకతో ఉండకండి, మంచితనంతో అసలే ఉండకండి. ఎక్కడ జవాబు ఇయ్యాలో అక్కడ జవాబు ఇచ్చేయండి, ఎక్కడ సమాధానం ఇయ్యాలో అక్కడ సమాధానం ఇచ్చేయండి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడేసేయండి. మొహం మూతి పగిలిపోయేటట్లు సమాధానం ఇచ్చేయండి. అంతే తప్ప నేను మోసపోయాను అయ్యో దేవుడా అని నెత్తి కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇలాగే మోసపోతూ ఉంటే మోసం చేసే వాళ్ళు అలాగే మన రూట్లోనే వస్తారు. సో మోసం చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, చాలామందికి మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోకండి. మంచివాడు కదా అంటే పడుతున్నాడు కదా అని చెప్పి ప్రతిసారి గుచ్చి గుచ్చి గెలికి మరి మాటలు అన్నారనుకోండి, ఆ మంచితనము అనే పర్సన్కి ఒకసారి గేర్ రేజ్ అయిందనుకోండి, ఆ మంచితనాన్ని ఇక్కడ పీకి పడేసి వాళ్ళల్లో ఉండే విశ్వరూపం బయటకు వస్తుంది. ఆ విశ్వరూపం బయటకు వచ్చినప్పుడు ఆ రిజల్ట్ ఏదో మీరు కళ్ళారా చూడాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు సఫర్ అవ్వడం కాకుండా మీరు బాధపడాల్సి వస్తుంది. సో అందరికీ ఇది ఎవరిని ఉద్దేశించి నేను చెప్పట్లేదు, ఎవరి కోసమో చెప్పట్లేదు. ఇప్పుడు జరుగుతున్న ఈ కలియుగంలో, ఈ సమాజంలో చాలామంది చాలా రకాలుగా కొందరు మూర్ఖులు ఎదుటి వాళ్ళని మంచితనాన్ని చేతగానితనంగా తీసుకొని చాలా మాటలు అంటుంటారు. వాళ్ళు చేయాల్సిందంతా చేసుకుంటూ పోతుంటారు, వీళ్ళు మాత్రం మూసుకొని పడుంటారు. అది వీళ్ళ చేతగానితనం కాదు, మంచితనం. ఎందుకంటే బురదలో రాయేస్తే ఆ బురద మనకే చిట్లుతుందని వీళ్ళ భయం అనమాట. సో దయచేసి ఎవ్వరు కూడా ఎవరిని కూడా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకొని మీరు అవకాశవాదులు కాకండి. ఒకసారి వాళ్ళు కూడా అవకాశం తీసుకున్నారనుకోండి, మీ పరిస్థితి ఏంటో అప్పుడు తెలుస్తుంది. ఓకేనండి, చెప్తున్నాను కదా, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు. సో మంచితనం మంచిదే, కానీ ఎదుటి వాళ్ళు దాన్ని చేతగానితనం చేసి అసలు ఎవ్వరికి మంచితనం అనేది లేకుండానే చేసేస్తున్నారు. అందుకోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. వీడియో నచ్చితే, ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.